హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి వండాడి కొండలు. ఇక్కడ వండాడి దగ్గర ఒక అతి పురాతనమైన ఒక శాసనం కూడా ఉంది. ఆ శాసనాన్ని మీకు చూపిస్తాను.
వండాడి కొండ వద్దకు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో నాకు కనపడిన కొన్ని ప్లేస్లు ఇవన్నీ. ఇక్కడ నేను వండాడి కొండ వద్దకు వెళ్తాను. అక్కడ వచ్చేసి ఒక పురాతనమైన కా ఒక శాసనం ఉంది, వండాడి శాసనము. ఆ వండాడి శాసనము ఇది కూడా కాదు, ఇంకా కొంచెం దగ్గర పోతే వస్తుంది. ఇదో వండాడి దగ్గర ఇక్కడ పోతే కన్నా మనకు గంట త్రినేత్ర వైదుంబ మహారాజు వండాడి శాసనం ఉంది. ఇక్కడ నాకు ఒక పెద్ద ఈ శాసనం గురించి ఏం చెప్తున్నా అంటే, పూర్వకాలం నుంచి వస్తున్న విషయము, వాళ్ళ పెద్దల నుంచి వస్తున్న విషయాలు అన్నమాట. అతను ఈ వండాడి శాసనం గురించి చెప్ చెప్పినాడు నాకు. గండ త్రినేత్ర వైదుంబ మహారాజు వండాడి శాసనం. వైదుంబులు వచ్చి వీళ్ళు ముందుగా చిత్తూరు మండలంలో ఉండేవాళ్ళు. వీరి రాజధాని వైదుంబ్రవోలు. కొన్ని రోజుల తర్వాత పొత్తాపి, కలకడ వీరి రాజధానులుగా ఉండేవి. వైదుంబ మహారాజులు తెలుగు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు. వీళ్ళ శాసనాలు కూడా ఎక్కువగా తెలుగులోనే ఉన్నాయి. వీళ్ళ ఎక్కువ వీళ్ళ శాసనాలన్నీ కూడా యుద్ధంలో మరణించిన వీరులకు గుర్తుగా వీళ్ళు శాసనాలు వేయించేవాళ్ళు. మనం చూస్తున్న ఈ శాసనము వండాడి శాసనం. ఈ వండాడి శాసనం వైదుంబ మహారాజు గండ త్రినేత్రుడు పాల్గొన్నాడు అనమాట. ఈ శాసనంలో ఉన్న విషయం ఏమిటంటే, ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఒక రాజపుత్రుడైనా కావచ్చు, లేదా యువరాజైనా కావచ్చు. ఇతని పేరు వచ్చి త్రినేత్రుడు. సేనాపతి వీరమహారాజుని అతనికి బిరుదులు ఉన్నాయి. ఇతను యుద్ధంలో మరణించిన వ్యక్తి ఖననం అంటే ఆ దహన సంస్కారాల గురించి ఇక్కడ రాశారనమాట. పూర్వకాలంలో రాజులు కానీ యువరాజులు కానీ చనిపోతే సజీవుడు సజీవంగా ఉన్న మనిషిని చనిపోయిన వ్యక్తితో పాటు దహన సంస్కారాలు చేసేవారట. అంటే రాచపీనుగ తోడు లేనిది పోదు అని అర్థం అని సామెత ఉంది. ఇది పెద్దలు చెప్పేవాళ్ళు. ఇక్కడ ఉన్న శాసనాన్ని బట్టి యుద్ధంలో వీరమరణం చెందిన వ్యక్తికి ఇతని దహన సంస్కారానికి ఈ రాచపీనుగా ఇతనితో పాటు సజీవంగా ఉన్న కన్న నూతులు అనే ఒక వ్యక్తి చనిపోయిన రాజపుత్రుడితో పాటు రాజపుత్రుడు త్రినేత్రుడితో పాటు కీరుగుంట విధానం విధానంగా పొందెను. అనగా రాజపుత్రుడితో పాటు కన్ననూతులు అనే వ్యక్తిని దహనం చేసినట్టు శాసనం తెలుపుతున్నది. ఇందు ఇందులో యుద్ధంలో మర వీరమరణం పొంది చనిపోయిన రాజపుత్రుడికి చెందిన బంగారు ఆభరణములు, వస్త్రాలు, అలంకారం అలంకారములు అన్ని అలంకారాలు సజీవంగా ఉన్న వ్యక్తికి ధరింపచేసి అతని మృతదేహంతో పాటు ఇతన్ని కూడా అవన్నీ ఆ అలంకారం అంతా ఇతనికి అలంకరించి వీళ్ళు ఈ కన్ననూతులు అనే వ్యక్తిని కూడా రాజపుత్రుడితో పాటు సజీవ దహనం అంటే అతనితో పాటు వీళ్ళు పూడ్చడము లేకపోతే దహనం చేసి చేయడము జరిగిందనమాట. ఈ కన్ననూదులు అనే వ్యక్తి రాజపుత్రుడు రాజులకు ఈ యొక్క విధానంగా సహాయం చేసినందుకు వారి వంశం వారికి, అంటే ఈ కన్ననూదులు అనే వ్యక్తి యొక్క వారసులకు, వారి వారసులకు, వారి వంశం వాళ్లకు మనులు, మాణిక్యాలు, భూములు, మాన్యాలు ఇచ్చినట్లు శాసనం తెలుపుతున్నది. శాసనం మొత్తం చెదిరిపోయి ఉంది. అయినా ఇక్కడ ఉన్న శాసనం మొత్తం ఎట్లా ఉందో అట్లనే వీడియో తీసినాను. వండాడి మొత్తం నేను ప్రతి వండాడి ఈ యొక్క వండాడి శాసనం కోసం నేను ప్రతి గ్రామాన్ని సందర్శించి అక్కడ ఉన్న అన్ని ప్రాంతాలను గమనించి తిరిగి ఎంతోమందిని అడిగితే నాకు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఈ శాసనం యొక్క ప్రదేశాన్ని నాకు చూపించారు ఇక్కడ ఉన్న పెద్దలు కొందరు. ఈ యొక్క శాసనాన్ని గమనిస్తే మొత్తం శాసనం మొత్తం అక్షరాలన్నీ చెదిరిపోయి ఉన్నాయన్నమాట. మొత్తం అక్కడక్కడ తెలుగు పదాలు మాత్రం ఉన్నాయి. అదే మరి ఉన్న శాసనమైనా దాన్ని వీడియో తీద్దామనే ఉద్దేశంతో ఇక్కడ వీడియో తీశాను. ఈ యొక్క ప్రదేశంలో ఈ శాసనం కోసం వీడియో తీయడానికి నేను రెండుసార్లు వెళ్ళినాను. ఎందుకంటే ఇక్కడ వీడియో తీసేటప్పుడు నాకు ఒక్క శాసనం కనపడింది. మళ్ళా తర్వాత రెండోసారి వేరే వాళ్ళు చెప్పారు అక్కడ పక్కనే ఇంకొక శాసనం కూడా ఉంది బాబు అని. మరి రెండోసారి కూడా నేను వెళ్ళి ఈ రెండు సార్లు ఈ శాసనం కోసం వెళ్ళి రెండు రెండు చోట్ల ఉన్న శాసనాన్ని తీసాను. అందుకోసం నేను రెండు సార్లు ఈ వీడియోలో మనము వీడియోలో నేను రెండు సార్లు కనపడుతున్నాను. అంటే ఈ వీడియోలో ఇప్పుడు చూస్తున్న వీడియోలో అయితే కన్నా శాసనం మొత్తం అనేది చాలా మటుకు క్లియర్గా కనిపిస్తుంది కొంచెం. ఈ వండాడి శాసనం వచ్చేసి ఈ ప్రదేశం వచ్చేసి వండాడి అనే గ్రామం, రాయచోటి తాలూకా, అన్నమయ్య జిల్లాలో ఉంది. ఈ యొక్క శాసనం వచ్చేసి ఎనిమిదవ శతాబ్దానికి చెందిన చెందినది. రాయచోటికి దగ్గరలో అతి పురాతన శాసనం వండాడి శాసనం. ప్రాచీన వైదంబులు బాణరాజులతో కలిసి నోలంబ, గంగా చోళరాజులపై యుద్ధములు అనేకములు చేసి అట్టి యుద్ధములలో అనేక మంది వీరులు మరణించిరి. క్రీస్తు శకం ఎనిమిది వందల ముప్పై ప్రాంతంలో జరిగిన సురమేడి యుద్ధంలో ముఖ్యమైనది. ఈ యుద్ధంలో అనేక మంది వీరులు మరణించారు. ఈ యొక్క శాసనాన్ని బట్టి తెలియచున్నది పెనుకొండ తాలూకాలోని చోళ చోలెమరి అనున్నది సురమేడి అగునని నిర్ణయించిరి. ముదిమడువను వేరొక గ్రామం వద్ద కూడా యుద్ధం జరిగెను. వైదుంబ మహారాజు గండ త్రినేత్రుడందు పాల్గొని పాల్గొనను. ఈ కింది శాసనం అతని సేనాపతియు వైదంబ వైదంబమునకు చెందినటువంటియో కలిగ త్రినేత్రుడను రాజు రేనాటి పొద్దున్ను రవణ యుద్ధంలో మృతి చెందినట్లు కింది శాసనం కలదు. ఈ యొక్క శాసనం గురించి నాకు తెలిసినంత వరకు నేను చెప్పినాను ఫ్రెండ్స్.
ఇక్కడ కదా ఇది వండాడి శాసనము. ప్రస్తుతానికి ఇక్కడైతే బండపైన అక్షరాలు పెద్దగా ఏం లేవు. వండాడి శాసనం ఫ్రెండ్స్. ఓకే, వండాడి శాసనం.
కొంచెం పక్కనే వీరగల్లు ఉన్నాయని చెప్తే అక్కడ వెళ్ళాను.
వండాడి శాసనం ఉన్న ప్రదేశము. వెనకాల మనకు వండాడి కొండలు.
ప్రస్తుతానికి ఇక్కడైతే వీరగల్లు అనేవి ఏం లేవు, కనపడడం లేదనమాట. ముందు ఉండేయంట ఒకప్పుడు. సరే, ప్రస్తుతానికి ఉండే వీడియో వీడియో అయినా చేద్దామనేసి ఉన్న ప్లేస్ మొత్తం వీడియో తీశాను.
వండాడి వద్ద ఉన్నటువంటి ఒక చిన్న దేవాలయము.